యానిమల్, పుష్ప టూ, చావా, కుబేరా ఇలా వరుస బ్లాక్ బస్టర్ హిట్స్తో బిజీ యాక్ట్రెస్గా ఫామ్లో ఉన్నారు రష్మిక మందన్న. గత రెండు మూడు రోజుల నుంచి ఓ గుడ్ న్యూస్ చెప్పబోతున్నానంటూ ఊరిస్తూ వచ్చిన రష్మిక ఇప్పుడు ఆ విషయం ఏంటో చెప్పేశారు. డియర్ డైరీ అనే పేరుతో పర్ఫ్యూమ్ బ్రాండ్ని లాంచ్ చేశారు. ఇది ఒక బ్రాండో లేదంటే పర్ఫ్యూమో కాదని, ఇది తనలో భాగమని చెప్పారు. ఈ బిజినెస్ విషయంలో అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటూ ఈ బ్రాండ్కి సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. మొత్తం మీద రష్మిక బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటూ ఫిల్మ్ ఇండస్ట్రీలోని ప్రముఖులు, నెటిజన్లు congratulations and best of luck అంటూ విష్ చేస్తున్నారు. మూవీస్లో మంచి నటిగా సక్సెస్ అయ్యారు. మరి బిజినెస్ ఉమెన్గా ఎలాంటి సక్సెస్ అందుకుంటారో చూడాలి. ఇక రష్మిక విజయ్ దేవరకొండతో రిలేషన్లో ఉన్నట్టు చాలా రోజులుగా రూమర్స్ వస్తున్నాయి. అందుకు తగ్గట్టుగానే అప్పుడప్పుడు వీరిద్దరి ఫోటోస్ బయటకు వస్తున్నాయి. వీరి రిలేషన్పై క్లారిటీ ఇంకా గుడ్ న్యూస్ కోసం తన ఫ్యాన్స్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు.